అంశాలపైన, తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం పైన పలు అంశాలు kiran yadav గారితో చర్చించి తెలుసుకుందాం. అన్న నమస్తే, బావురా అన్న?
నమస్తే సింహాద్రి. అంతా ఫైన్ సింహాద్రి.
కొంచెం అధికారంలోకి వచ్చిన తర్వాత మంచిగా అయినట్టున్నారు.
పర్వాలేదు, ఎందుకంటే మా గవర్నమెంట్ ఉంది కదా, పది సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న గవర్నమెంట్ కాబట్టి హ్యాపీగానే ఉందంతా. మా ముఖ్యమంత్రి గారి పాలనలో ప్రజలు మేమంతా హ్యాపీగా ఉంది.
అంటే మరి నిజంగా మీరందరూ హ్యాపీగా ఉన్నారు. మీరు కొట్లాడి తెచ్చుకున్న గవర్నమెంట్లో kiran yadav అన్న బాగానే ఉన్నాడు, రేవంత్ రెడ్డి బాగానే ఉన్నాడు, కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. తెలంగాణ ప్రజలు బాగురా అన్న?
డెఫినెట్గా వందకు వంద శాతం ప్రజాపాలన అందిస్తున్నాం కదా. గతంలో పది సంవత్సరాల్లో వాళ్ళు ఇచ్చిన హామీల్లో సగం కూడా నెరవేర్చిన పరిస్థితుల్లో మేము గెలిచిన ఒక సంవత్సరంలోనే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ హామీలు మేము ప్రజల వద్దకు తీసుకుపోయినాం.
ఇది మీరు అనుకుంటారు, నిజంగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్
లేదు లేదు మేము అనుకో డెఫినెట్గా డెఫినెట్గా మేము ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఖచ్చితంగా ప్రజల వద్దకు అన్నీ కూడా మీకు ఒకటి బస్సుది కానీ, కరెంటు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, ఇంకా పోతే తర్వాత రేపు వచ్చే ఏముంది రెండు లక్షల రుణమాఫీ కానీ మే
మీకు అంటే మీకే క్లారిటీ లేదు. ఇంకా ఒక రెండు చెప్పిర్రు, రేపు ఏమొస్తాయో చెప్తా ఉన్నారు.
లేదు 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 నేను నేను ఏమంటున్నా, బస్సు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, రెండు లక్షల రుణమాఫీ చేసినాం. ఇప్పుడు పెన్షన్స్ ఒకటి ఉన్నది, పెన్షన్స్ తర్వాత ఇందిరమ్మ రైతు భరోసా ఇప్పుడు అయిపోతుంది కదా, రేపు ట్వంటీ సిక్స్త్కి అవుతుంది కదా.
రైతు భరోసా అవ్వలేదు, తులం బంగారం అడిషనల్గా ఇవ్వలేదు, రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇవ్వలేదు.
లేదు లేదు మేము ఇచ్చిన నేనేమంటున్నా అంటే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలో మేజర్ గ్యారంటీలు, మేజర్ గ్యారంటీలు అనేది మ్యాక్సిమం నేను ఇందిరమ్మ ఇల్లు, ఒక పెన్షన్స్, ఇది రెండు లక్షలు తెచ్చి చేసినాం. రైతు భరోసా కూడా చేయబోతున్నాం ఇరవై ఆరో తారీఖు. ఎందుకంటే గడిచిన పదమూడు నెలల్లోనే ఇంతవరకు చేసుకొని వచ్చినాం. అంటే మాకు ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉన్నది, మేము చేస్తాము. గతంతో పది సంవత్సరాలు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే పది సంవత్సరాల కాలంలో లక్ష రూపాయల పదిహేడు వేల కోట్ల కోసం వాళ్ళు టెన్ ఇయర్స్ తీసుకున్నారు. అంటే వాళ్ళు ఎలక్షన్లో హామీ ఇచ్చింది లక్ష రూపాయల రుణమాఫీ, మీ గవర్నమెంట్లోకి రాగానే లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పారు. మొత్తం లక్ష రూపాయల రుణమాఫీ పదిహేడు వేల కోట్ల రూపాయలు అయితే వాళ్ళకి టెన్ ఇయర్స్ తీసుకున్నారు. కానీ మేము రెండు లక్షల రుణమాఫీ చేసినాం. రెండు లక్షల రూపాయలు అనేది పెద్ద రుణమాఫీ, అది రైతులకు పెద్ద బెనిఫిట్ అయ్యే విషయం అది. సో మేము దాన్ని ధైర్యంగా ముందుకు తీసుకుపోయినాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా కూడా ఖచ్చితంగా రైతుల కోసం మేలు, రైతులకు మేలు జరుగుతుంది అంటే మేము ఇంకేదన్నా తగ్గించుకొని అది ముందుకు ఇవ్వాలన్న దాంతో మేము రెండు లక్షలు చేసినాం.
అంటే మీకు వెనక ఇంకెన్ని కష్టాలు ఉన్నా సరే రైతులకు న్యాయం చేస్తాను మీరు అంటా ఉన్నారు.
ఏ డెఫినెట్గా మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ప్రతిపక్షాలు అంటున్నట్టు గిన్ని హామీలు ఇచ్చారు కదా అంటే, ఫస్ట్ మా ప్రియారిటీ రైతులు, వ్యవసాయం, విద్య. సో మేము ఫస్ట్ రైతులకు ఇచ్చింది ఏంటంటే రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దాంతోపాటు వాళ్ళ కుటుంబం కూడా బాగుంటుంది అనేది మా ఉద్దేశం. సో దాని ప్రకారమే రెండు లక్షల రుణమాఫీ చేసినాం. నెక్స్ట్ వెంటనే రైతు భరోసా కూడా ఇవ్వడానికి మేము టైం లైన్ పెట్టుకున్నాం.
రైతు భరోసాకు మీరు ఇచ్చిన హామీ పదిహేను వేలు, బట్ ఇప్పుడు దాన్ని పన్నెండు వేలకు కుదించిండ్రు.
ఎస్, అవును,
ఇది మీకు న్యాయమా అన్న? నిజంగా రైతులే మీ ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇది రైతులకు మోసం అనిపించదా?
ఎస్ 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 మేమేమంటున్నామంటే రెండు లక్షల రుణమాఫీ ఇచ్చినాం, దాన్ని చేసినాం. మేము పదిహేను వేలు చెప్పినాం, ఖచ్చితంగా గతంలో దానికంటే ఎక్కువ ఇవ్వాలని అప్పుడు అనుకున్నాం, ఇప్పుడు కూడా అనుకుంటున్నాం. కానీ మేము వచ్చిన తర్వాత గతంలో ఏ ప్రతి ఏ మేము కానీ అందరూ మాట్లాడిన మాట్లాడిందంటే తెలంగాణ రాష్ట్రానికి మూడు నుంచి నాలుగు కోట్ల అప్పు ఉందనుకున్నాం.
నాలుగు లక్షల కోట్ల ఓకే.
నాలుగు లక్షల కోట్ల అప్పు ఉంది అనుకున్నాం. కానీ గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ప్రతి బాండు, ప్రతి కార్పొరేషను ఇండివిజువల్గా కార్పొరేషన్ల మీద లేకపోతే ల్యాండ్ల మీద అమ్మిన అది ఇది అన్ని అప్పులు చూస్తే ఏడు లక్షల కోట్ల రూపాయలకు పోయింది. సో అప్పుడు మేమేం చేయాలి? ఇప్పుడు కొత్త అప్పులు చేసి ప్రజల మీద భారం మోపాలనా, లేకపోతే ఉన్న దాంతో ఉన్నాటికి ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల అప్పులకు ఇంట్రెస్ట్ కడుతూ కొత్త అప్పుల్ని తక్కువ చేసుకుంటూ ఇప్పుడు ఉన్న దాంట్లో సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే కొంచెం తప్పదు. మేమన్నా పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ప్రతి సీజన్కి ఐదు వందల రూపాయలు పెంచుకుంటూ పోతాం. అంటే మేము ఒకేసారి బర్డెన్ తీసుకొని మళ్ళీ కొత్త అప్పులు చేసి అవి అప్పులు చేస్తే ఖచ్చితంగా ప్రజల మీద పోవాల్సిందే, ప్రజలు కట్టాల్సిందే కదా అది.
అవును.
సో దాన్ని తగ్గించడానికి మేము పన్నెండు వేల రూపాయలు ఈసారికి పన్నెండు వేలు ఇస్తున్నాం, వచ్చే సీజన్కి మళ్ళీ ఐదు వందలు పెంచుకుంటూ పోతాం, మొత్తానికి పదిహేను వేలు కంప్లీట్ చేస్తాం.
ఓకే. అంటే మీ అంటే మీ మీ ఆలోచన బాగున్నది.
దాంట్లో hundred percent guarantee.
అంటే సరే కష్టమో నిష్ఠూరమో బట్ గతంలో కంటే కూడా ఇప్పుడు ఎక్కువ ఇవ్వాలి రైతులకు, ఇంకెక్కువ అడ్డగోలుగా అప్పులు చేసి ఇబ్బంది మళ్ళీ ప్రజల్ని పెట్టొద్దు అనే మీ నిర్ణయం బాగుంది, దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తా.
Yes
అంటే మీరు ఒప్పుకుంటున్నారు, అంటే నాలుగు లక్షల మూడు లక్షల కోట్ల అప్పు కాదు, ఎక్కువ లక్షల కోట్ల అప్పు కేసీఆర్ చేసిపోయింది అని అంటున్నారు, అంతేనా?
yes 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 exactly.
మీరు ఊహించిన దానికంటే ఎక్కువ బొక్కలే ఇక్కడ ఉన్నాయి.
Yes, మేము అనుకున్నాం అందరు కూడా ప్రతి ఒక్కరు, మేము కాదు ఏ పార్టీ మాట్లాడినా మూడు నాలుగు లక్షల కోట్లు అనే మాట్లాడినాం. ఎందుకంటే అప్పుడు బయటకు తెలిసింది అది. ఎందుకంటే గత ప్రభుత్వం అన్ని దాచిపెట్టి చీకటి జీవోలు ఇచ్చి వాళ్ళు ఏం చేస్తారు, ఏం అప్పులు చేస్తున్నారు అనే దాన్ని కూడా బయటికి తెలియనీయకుండా, అంటే గవర్నమెంట్లో బయటికి తెలిసేది వేరు ఉంటుంది, గవర్నమెంట్ అప్పులు వేరే ఉంటుంది. ఇప్పుడు ప్రతి కార్పొరేషన్ మాకు వచ్చిన తర్వాత తెలిసింది, అందుకే కదా అన్నీ కనిపించిన.
మీకు వచ్చిన తర్వాత తెలిసినాయా అన్ని? అన్ని కనిపించినాయా?
అదే
మరి అన్ని కనిపించిన తర్వాత ఇట్లా వృధా ఖర్చు ఎందుకు చేస్తురన్నా?
ఎక్కడ వృధా ఖర్చు ఉంది?
ఇప్పుడు ఈ ఫార్ములా కేసులో కేసీఆర్ కేటీఆర్ పైన మీరు వృధా ఖర్చు చేస్తున్నారు, దాదాపు ఐదు నుంచి పది కోట్ల ఖర్చు అన్యాయంగా కేటీఆర్ పైన పెడుతుర్రు అని కేటీఆర్ నిన్న మాట్లాడిండు.
సి ఒకటి కేటీఆర్ మాటలు మాట్లాడితే ఆయన కేటీఆర్ ఏమంటాడు, నేను రాముడు మంచి బాలుడు టైపు, తారక రాముడు కూడా మంచి బాలుడే, నాకు ఏది తెలియదు, ఏ స్కామ్ తెలియదు, అసలు పైసలు తెలియదు, నాకు అసలు ఏది, నేను మంచి బాలుడిని, మట్టిలో మాణిక్యానని చెప్పుకొచ్చే ఆయన చెప్పుకొస్తాడు. కానీ మీ మీ మేము మేము అంటుండలే, మా ప్రభుత్వం చెప్పట్లే. మున్సిపల్ ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఎంఎన్యుడి, సో వాళ్ళు మా దాంట్లో యాభై కోట్ల రూపాయలు అనధికారికంగా వేరే కంట్రీకి పోయినాయి, వేరే వాళ్ళకి పోయినాయి. అది మేము ఇప్పుడు ఆడిట్లో లెక్క చెప్పడానికి మాకు రావట్లేదు, దాని మీద ఎంక్వైరీ చేయండి అని చెప్పి వాళ్ళు ఒక కంప్లైంట్ చేశారు గవర్నమెంట్.
అంటే లెక్క చెప్పుకోవడానికి రావట్లేదా? లెక్కలన్నీ తెలిసినా ఇరికించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది.
ఖచ్చితంగా మీరు లెక్క ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పలేదు, వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ మా దాంట్లో ఇది పోయినాయి అనధికారికంగా, ఎక్కడ పోయినాయి, ఎందుకు పోయినాయి, ఎవరికి పోయినాయి, ఇది ఎవరి హయాంలో జరిగింది అనేది ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఆ కంప్లైంట్ తర్వాత మేము గవర్నర్కి పెట్టినాం. ఒక ఎమ్మెల్యేని ఎంక్వైరీ చేయాలన్నా అరెస్ట్ చేయాలన్నా గవర్నర్ పర్మిషన్ చేయాలి, గవర్నర్కి ఇచ్చిన. ఇప్పుడు ఇలా గవర్నర్కి ఇచ్చిన తర్వాత గవర్నర్ దగ్గర ఒక పెద్ద లీగల్ వ్యవస్థ ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రానికి ప్రథమ పౌరుడు ఆయన, ఆయన దగ్గర పెద్ద లీగల్ వ్యవస్థ ఉంటుంది. ఆ టాప్ not ఏమంటారు అడ్వకేట్స్ కానీ వాళ్ళందరూ ఉంటారు, న్యాయ వ్యవస్థ ఉంటుంది ఆయన దగ్గర.
అవును అవును.
ఆయనే అవన్నీ చూసిన తర్వాత దీంట్లో గోయాడ్ అని చెప్పిన సందర్భంలో ఖచ్చితంగా అక్కడ ఎక్కడో ఏదో స్కామ్ జరిగింటేనే కదా.
అంటే మీరు ఇప్పుడు బిలీవ్ చేస్తున్నారా కేటీఆర్ హస్తం ఉందని ఇందులో?
ప్రైమరీగా డెఫినెట్గా బిలీవ్ నేను కాదు, తెలంగాణ తెలంగాణ ప్రజలందరూ బిలీవ్ చేస్తున్నారు స్కామ్ అని.
అంటే అది స్కామ్ అని భావిస్తున్నారా?
ఎందుకంటే ఒకటి చెప్తా,
ఏమన్నా తెలంగాణ ప్రజలు భావిస్తున్నట్టు అయితే అనిపించలే. ఎందుకంటే ఈ ఫార్ములా రేస్ అనేది ఈ తెలంగాణకు రావడం, అది మన హైదరాబాద్కు వచ్చి ప్రదర్శించడం అనేది తెలంగాణ ఖ్యాతినే పెంచింది తప్ప ఎక్కడ కూడా దిగజార్చలే.
నేను ఏమంటున్నానంటే నిజంగా కూడా మీరు ఈ ఫార్ములా రేస్ని సక్సెస్ఫుల్గా చేసి ఉంటే తెలంగాణ రాష్ట్ర ఖ్యాతి పెరిగేది. కానీ మీరు దోచుకోవడానికి తెలంగాణ ఈ ఫార్ములా రేస్ని వాడుకున్న అనేది వాస్తవం. ఎందుకంటే దాంట్లో ఆయన బాల్యమిత్రుడు ఎవరు ఎవరైతే ఉన్నారో గ్రీన్కో కానీ నెక్స్ట్ జెన్ఎస్ కానీ వీళ్ళందరినీ వీళ్ళతో అగ్రిమెంట్లు చేసుకొని స్పాన్సర్షిప్ తీసుకొని వచ్చి సడన్గా వాళ్ళు ఒక సీజన్ అయిపోయిన తర్వాత వాళ్ళు లాభాలు తీసుకొని వాళ్ళు తప్పుకున్న సందర్భం ఉంది.
అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆయన నష్టపోయినందుకే ఇప్పుడు రెండోసారి తప్పుకున్నాడు అని చెప్పేసి కేటీఆర్ అన్నాడు ప్రెస్ మీట్లో.
ఒక ఇప్పుడు ఒక ఫార్ములా ఈ రేసు ఇన్ని కోట్ల ఆయన చెప్పిండు, కేటీఆర్ చెప్పిండు కదా, ఏడు వందల కోట్ల రూపాయల సంపాదన సంపద తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది అన్నప్పుడు ఈయనకెందుకు నష్టం అవుతుంది, ఆయన మిత్రుడికి ఎందుకు నష్టం అవుతుంది, ఎందుకు నష్టం అవుతుంది? ఒకవేళ నీకు అగ్రిమెంట్ చేసే ముందలే కండి టర్మ్స్ అండ్ కండిషన్స్ మాట్లాడుకున్న తర్వాతనే అగ్రిమెంట్ చేసుకుంటారు కదా. ఇప్పుడు సడన్గా అగ్రిమెంట్ నుంచి మీరు వెళ్ళిపోతే దాని మీద ఏం చర్యలు తీసుకుర్రు? ఆయన అగ్రిమెంట్ నుంచి వెళ్ళిపోయిండు, ఆయన ఆయన మీద ఏం చర్యలు ఏ చర్యలు తీసుకున్నారు? ఉంటుంది కదా అగ్రిమెంట్ నుంచి వెళ్ళిపోవడానికి కూడా దానికి కూడా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి.
అవేం లేదు, ఊరికనే ఆయన వెళ్ళిపోయింటే మేము కడతాం. సరే నువ్వు కడతావు కరెక్టే, కానీ ఈ రోజు యాభై కోట్ల రూపాయలు నువ్వు పంపించినావు అంటే దానికి ఆర్బీఐ పర్మిషన్ ఉండాలి, క్యాబినెట్ ఇంకేదో ఇంకేదో ఆ ఏమంటారు ఆ ప్రోటోకాల్ ఏది ఉందో దాని ప్రకారం ఫాలో కాలేదు. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా ఈ రోజు యాభై కోట్లు పంపించినావు, రేపు ఐదు వందల కోట్ల రూపాయలు పంపిస్తావు. నేనే మంత్రిని, నేనే రాజుని, నేనే అది అని చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు పంపిస్తావు. ఈ రకంగా ఈ గవర్నమెంట్ నుంచి పోయిన ఈ దొంగలు సపోర్ట్కి వెళ్ళిపోతారు, నువ్వు మాత్రం అందరి కాడికి జేబులు వేసుకునే పని ఇది.
బట్ అంటే వాస్తవానికి మనకు ఇక్కడ
యాభై ఇంకోటి యాభై కోట్ల రూపాయలు అనేది చిన్న అంశం, వాళ్ళ దోపిడీలో యాభై కోట్ల రూపాయలు అనేది చిన్న అంశం. సో ఇంక వాళ్ళు దోచుకున్న దాంట్లో ఇది ప్రైమరీ ఎంత ఒక సెంట్ పర్సెంట్ మాత్రమే. ఇంకా ఈ దోపిడీ దొంగల ముఠా గురించి ఇంకా చాలా ఉన్నాయి, నాలుగు సంవత్సరాల్లో డెఫినెట్గా చాలా వస్తాయి కూడా. ఇది యాభై కోట్ల దాని గురించి మీరు పది కోట్ల ఖర్చు పెడుతున్నారు అనేది అబద్ధం అది.
అంటే ఇప్పుడు అంటే సరే అన్న, సరే ఓకే, అంటే అది అబద్ధం అయి ఉండొచ్చు. మీరే అన్నారు ఇప్పుడు ఈ యాభై కోట్లు అనేది చాలా చిన్న అంశం, చాలా చిన్న కేసు, ఇంకా చాలా దోసుకురు అన్నారు కదా. ఆ చాలా దోసుకున్న అంశాలను కూడా మీరు కూడా గతంలో చాలాసార్లు ప్రస్తావించారు.
అవును,
కాళేశ్వరం కావచ్చు, లేకపోతే కరెంటు తీసుకురావడం, కరెంటు కొనుగోలు విషయంలో కావచ్చు, గొర్రెల పంపిణీ విషయంలో ఏడు వందల కోట్ల స్కామ్ అన్నారు, కేటీఆర్ జన్వాడ అంత స్కామ్లే అన్నారు.
ఎస్.
ఇన్ని ప్రస్తావించారు, బట్ ఏ ఒక్కటి కూడా ఎందుకన్నా నిరూపించలేకపోయినారు?
ఏ ఒక్కటి కూడా ఏంటంటే గవర్నమెంట్ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిదీ రాగానే మేము సీఎం అయినాం, మాకు ముఖ్యమంత్రి గారు కేసులు పెట్టండి లోపడేయంగానే అనగానే గతంలో ప్రభుత్వం మాదిరిగా ఏ నాయకుడు, ఏ ప్రతిపక్ష నాయకుడు, ఏ జర్నలిస్టు, ఏ ఎవడు మాట్లాడినా కానీ తీసుకుపోయి హౌస్ అరెస్ట్ చేయడం, లేకపోతే జైల్లో పెట్టడం, ఇలాంటివి నడిచినాయి. కానీ మా గవర్నమెంట్లో మేము చెప్పిన ఫస్ట్ నుంచి ప్రజాపాలన, ప్రజాస్వామ్య పాలన ఇదని. మా ఆరు గ్యారెంటీలతో పాటు ఏడో గ్యారెంటీ కూడా ప్రజాస్వామ్యాన్ని అమలు చేయడం. సో మేము అంత ఈజీగా మాకు ఏదో పొలిటికల్ రివెంజెస్ ఉన్నాయి అని చెప్పి లోపడేసి కాదు, ప్రతిదీ కూడా దాని ఏమంటారు సిస్టమేటిక్ పోవాలి, దాంట్లో ఆధారాలు తీసుకురావాలి, పెట్టాలి, చేయాలి తప్ప ఊరికనే అడ్డగోలుగా పెట్టి లోపడేసి అది చేసే ప్రభుత్వం మాది కాదు. అంటే కక్షపూరిత రాజకీయాలు చేయదు.
కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అంటే నిజానికి మీరు కక్షపూరిత రాజకీయాలు రాజకీయాలు చేయకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇన్నిసార్లు ఇన్ని రోజుల నుంచి ప్రస్తావిస్తున్నారు, ఒక ఆధారం కూడా దొరకలేదా అన్న మరి మీకు?
కాళేశ్వర ప్రాజెక్టు గురించి అది మేము గతంలో మా అధ్యక్షుడు పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడే కేంద్ర ప్రభుత్వానికి కొన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నంత వరకు కొన్ని ఆధారాలు ఇచ్చారు, దీంట్లో స్కామ్ నడుస్తుంది, మీరు ఎంక్వైరీ చేయండి అని. దాని తర్వాత బీజేపీ పెద్దలు అమిత్ షా గారు కానీ ప్రధానమంత్రి గారు హైదరాబాద్ వచ్చినప్పుడు వాళ్ళే మాట్లాడారు, కాళేశ్వరం ప్రాజెక్టు టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఏటీఎం లాగా మారిందని. సో అప్పుడు కంప్లైంట్ చేసినాం. ఇప్పుడు కూడా మా గవర్నమెంట్ రాగానే ఒక కమిషన్ కావాలి మాకు దాని మీద అని చెప్పి ఒక జ్యుడిషియల్ కమిషన్ని మేము అపాయింట్ చేయించుకున్నాం. అంటే కమిషన్ ఇంకా ఎంక్వైరీ నడుస్తుంది, దాని తర్వాత డెఫినెట్గా చర్యలు ఉంటాయి. కానీ మాదెంత ఉందో మీరు కూడా ఇప్పుడు దాంట్లో కమిషన్లు ఏమైనా స్కామ్ జరిగింది, ఏటీఎం లాగా మారిందన్న బీజేపీ పెద్దలు ఎవరైతారో ఇలా నోరు మూసుకొని కూర్చున్నారు. ఇక్కడ నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఆ ఇద్దరు కూడా పదే పదే నెత్తి నోరు కొట్టుకున్నారు, అది దాంట్లో స్కామ్ జరుగుతుంది, లక్ష కోట్ల స్కామ్ జరుగుతుందని. ఈ రోజు ఒక్క మాట కూడా కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచెల్లే ఆ బీజేపీ నాయకులు ఖామోష్ అయిపోయారు.
ఖచ్చితంగా అయిపో అంటే మేము ప్రభుత్వం మా ప్రభుత్వం మంచిగానే చేస్తుంది,
మంచిగా చేస్తుందనా లేకపోతే ఈ రెండు ఒకటే అనా?
ప్రభుత్వం మంచిగా చేసినప్పుడు మాట్లాడడానికి ఏమైనా ఉండాలి కదా. ఇప్పుడు ఆయన ఇప్పుడు బీజేపీ
చాలా మంది ఏమంటారు అంటే ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో రెండు ఒకటే, అందుకే భారతీయ జనతా పార్టీ ఏ రకంగా కూడా కాంగ్రెస్ పార్టీని క్వశ్చన్ చేయట్లేదు.
ఏమంటే బీజేపీ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ కాదు, దేశంలో ఎప్పుడు కూడా కలిసి పనిచేయవు, ఏ దగ్గర కూడా కలిసి పనిచేయవు. వాళ్ళ సిద్ధాంతాలు వేరు, మా సిద్ధాంతాలు వేరు. ఇప్పుడు వాళ్ళు మతాలను రెచ్చగొట్టి రాజకీయాలు చేస్తారు, మేము సెక్యులరిజం తోటి మేము రాజకీయాలు చేస్తాం. మాకు అందరూ సమానమే అంటే వాళ్ళకేమో ఒక మతం ఒకటే, హిందువులు మాత్రమే కావాలి, మిగతా వాళ్ళు అవసరం లేదు, హిందువుల రక్షణ కోసం మేము ఉన్నామని మాట్లాడతాం. అంటే రాజకీయంగా ఎవరు మెజార్టీ ఓట్లు ఉన్నాయో వాళ్ళ కోసమే బీజేపీ పార్టీ పనిచేస్తుంది.
కానీ కేవలం హిందువుల కోసమే పనిచేస్తుంది.
ఎస్, డెఫినెట్ గా వాళ్ళు ఏ ఎలక్షన్ లో చూసినా మీరు దేవుడి పేరు లేకుండా ఎక్కడైనా ఓట్లు అడిగిన సందర్భం ఉన్నదా? కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా దేవుడి పేరు చెప్పు కానీ ఇంకోటి కానీ ఓట్లు అడగదు. చేసిన అభివృద్ధి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.